So hi guys, welcome to my YouTube channel guys. So నేను మీ నాగరాజు, మీరు చూస్తున్నారు Nagaraj official అనమాట, ఓకేనా. సో ఈరోజు వచ్చేసి మనము ఇవి కొత్త గొర్రె అనమాట. సో ఇవి మన అంటే నా ఓన్ గొర్రెలు కాదు, సొంత గొర్రెలు కాదు, కొత్త కొనుక్కొని నేను తెస్తుంటా అన్నా కదా, సో అవి అనమాట. సో ఇవి మన కంట్రోల్ లేకుండే అనమాట. సో ఇట్లా అంటే దూరం దూరం పోతుండే అండ్ కొత్త గొర్రెలు తెలిసే ఉంటుంది కదా. సో సాధారణంగా వీటికి ఏం వాడదన్నమాట, మనం చెప్పే ఒక ప్రతి మందు వీటికైతే వాడి లేదు. అయితే ఏం చేసినా అంటే దీనికి బాగా ఎడలు పురుగుతుండే, ఇట్లా ఎడలు పురుగుతుండే. సో వీటికి వాడినాక చూశారు కదా, అవి ఎటు పోతలేవు. అంటే మీరు పన్నప్పుడే వీడియో తీస్తున్నారులే బ్రదర్ అనుకోవద్దు. అప్పటి నుంచి నేను అన్నం తిన్నా, ఒకదాం ఫోన్ చూసినా, ఒకదాం ఇట్లా ఎన్ని చేసినా కానీ ఇప్పటికీ ఎన్ని మనము 4 జాగాల నుంచి లేపిన. సో 4 సార్లు పన్నాయి, 4 సార్లు నుంచి లేపిన అయినా వచ్చి మళ్ళీ పన్నాయి. అంటే అట్లా ఉంటుంది. సో ఇప్పుడు పన్నాయి అని మనం పంట పెట్టద్దండి, ఎందుకంటే వాటిని మేపాలి, మనం పనే అది కదా. సో ఖచ్చితంగా నేను ఇప్పుడు ఎంత టైము మనకు 3 అవుతుంది. సో 3 అంటే 4 వరకు నేను ఏదో సందుల పొన కావచ్చు, లేదంటే మాకు చెరుకు గడ్డి దానిలో కావచ్చు, లేదంటే ఇంటికి పోయినాక మేయకుంటే గిన మక్కలు గిన వస్తాం, ఓకేనా. మేము ఆ విధంగా అయితే చేస్తుంటాము సాధారణంగా, ఓకేనా. సో ఈరోజు మందు వచ్చేసి మీకు మందు చెప్తాను. ఏంటంటే చాలామంది మనకు గండముక్క అంటారు. సో గొర్రెకు మీకు పోటు చూపిస్తా చూడండి ఒకసారి. సో చూస్తున్నారు కదా. సో ఈ విధంగా అయితే మనకు గండముక్క అవడం అయితే జరుగుతుంది. సో ఆ గండముక్క అనేది వచ్చిందంటే అది పోవడం చాలా కష్టం, దానికి మెడికల్ మందు కూడా ఉండదన్నమాట, ఓకేనా. సో ఏమనుకోకర్రి, కొద్దిగా ఏంటంటే గాలి ద్వారం బాగా వస్తుంది, వాయిస్ ఏమైనా వినబడకుంటే కొద్దిగా వాల్యూమ్ అనేది ఎక్కువ పెట్టండి, ఓకేనా. సో ఇప్పుడు మరి ఏంటంటే మన మందు గురించి అయితే మాట్లాడుకుందాం, ఓకేనా. సో ఏం లేదు బ్రదర్. సో ఇప్పుడు మనము ఆ గండముక్క పోవాలంటే ఏం చేయాలంటే సాధారణంగా మనము ఉడుము నూనె ఏదైతే ఉంటుందో, సో ఉడుముకు కొవ్వు ఉంటుంది. సో ఆ కొవ్వును మనం ఉడకబెట్టి నూనె చేసుకొని ఉంచుకోవాలన్నమాట. అంటే ఎప్పుడైనా కానీ మీకు ఎప్పుడైనా ఒక ఉడుము మర్డర్ అయితే, ఓకేనా. సో ఒక్కసారి చేసి దాన్ని మంచి ఒక డబ్బాలా నింపి పెట్టాలి, అది బాగా పనికి వస్తుంది. సో గొర్రెలకని కాదు, మనకు కూడా పనికి వస్తుంది. అందుకే దాని యొక్క ఏం చేయాలంటే మనము గండముక్క కాడ రాయాలి ఆ నూనెను. రాస్తే మీకు 2 రోజులకు ఖతం అయిపోతుంది, క్లీన్ అయిపోతుంది అనమాట, ఏముండదు, ఓకేనా. సో గండముక్కు సమస్య అయితే తీరింది కదా. సో మరి ఇప్పుడు గండముక్కు సమస్య తీరింది, మనకు కూడా వర్షం వచ్చే మూమెంట్లో ఉన్నది, బాగా గాలి దుమారం వేస్తుంది, ఓకేనా. సో అయినా పర్లేదు, ఇంకో మందు చెప్తాను. అదేంటంటే మనకు గాలి అయితే సాధారణంగా మనకు గొర్రెలకు గాలి అవుతుంది కదా. సో గాలి అయినప్పుడు మనం ఏ మందు వాడాలంటే, సో ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి ఒకసారి. సో ఈ మందు అనమాట. సో ఈ మందు మనము గాలి అయితే వాడాలి. ఇదొకటి, దీని సోపతి ఇంకొకటి గిది.
ఇదన్నమాట. సో దీంతో ఈ రెండు అన్నమాట కలిపి ఏం చేయాలంటే మనము గాలైన గొర్రె ఏదైతే ఉంటుందో దానికి దీని యొక్క ఆకు దాని యొక్క ఆకు అంతే, దాని యొక్క ఆకు దీని యొక్క ఆకు రెండు తీసుకొని దాని యొక్క మెడల కట్టాలన్నమాట. సో ఎన్నిటికి గాలి అయితే అన్నిటికీ అనమాట. సో మరి చేయాలి కదా, మన తిప్పలు మన పరిస్థితి మనం చేయాలనుకుంటే ఎవరు చేస్తారండి, ఓకేనా. సో మరి అవి రెండింటిని కడితే సెట్ అవుతాయి అనమాట, రెండు అంటున్నా. సో ఎన్ని అయితే అన్నీ అనమాట, ఓకేనా. సో మరి వర్షం అయితే జోరైంది, మరి ఇంకే ఏం లేదు. సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తలు అయితే మన ఛానల్ అయితే అదే 1000కి దగ్గర అయితే ఉన్నారు. సో ఈ వీడియోతో వస్తారని నేను అనుకుంటున్నాను. సో మరి ఉంటా, బాయ్ బాయ్, టాటా. వర్షం వస్తుంది, గొర్రెలు వేసిపోతున్నాయి. Bye bye.